Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజ్ కావ్యలు ఇద్దరూ వాళ్ళ గదిలో మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే సుభాష్కి హాస్పిటల్ బిల్ కట్టలేదు అని ఫోన్ రాగానే వెంటనే కావ్యని పిలిస్తే ఏం జరిగిందో అనుకుని రాజ్ కావ్యలిద్దరూ కిందకి వస్తే ఎందుకో హాస్పిటల్ బిల్ కట్టలేదు అని అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక కావ్య తడబడుతూ ఉంటుంది. అప్పుడే అపర్ణ సవా లక్ష పనులున్నా ముందు కట్టాల్సింది హాస్పిటల్ బిల్లే కదా, ఎందుకు కట్టలేదు, అసలు మీరేదో పెద్ద విషయమే దాస్తున్నారు, ఏం జరిగింది అని అడిగితే ఇక రాజ్ ఏం లేదు మమ్మీ, మీరందరూ కంగారు పడుతున్నట్టు ఏమీ జరగలేదు, నిన్నే నేను మేనేజర్కి కట్టమని చెప్పాను, ఒకవేళ తనేమైనా మర్చిపోయాడేమో, ఈరోజు కట్టేస్తానులే అని చెప్పి కావ్యం తీసుకుని వెంటనే అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు రాజ్. ఇదిలా ఉండగా ఇంట్లో ఉన్న స్వప్న నిన్న కావ్య అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తూ రుద్రాని స్వప్ననైతే గమనిస్తుంది. నాకు తెలుసు స్వప్న, నువ్వు అందరి ముందు మీ చెల్లిని వెనకేసుకొచ్చినట్టు కనిపించినా జరిగిన దానికి నువ్వు పడాల్సిన బాధ నువ్వు పడతావని, నీకు కోపం ఉంటుందని నాకు తెలుసు. ఆ కోపాన్ని నేను మరింత ఎలా రెట్టింపు చేస్తానో చూస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయి తన గదిలో ఆలోచిస్తూ అక్క చెల్లెలిద్దరిని ఎలా మరింత దూరం చేసి వాళ్ళిద్దరి మధ్య ద్వేషం పెంచాలి అని ఆలోచిస్తూ ఓ మంచి మాస్టర్ ప్లాన్ వేస్తుంది రుద్రాణి. ఇక రోజులు గడుస్తూ ఉంటాయి. రోజు రోజుకి డబ్బులు టైట్ అవుతూ ఉండడంతో రాజ్ కావ్య ఇద్దరు కూడా చాలా బ్యాలెన్స్గా ఉంటూ కంపెనీలో వర్క్ని చాలా స్పీడప్ చేస్తూ ఆ కంపెనీ మీద వస్తున్న ఇన్కమ్నే ఇంట్లో అవసరాలకు కూడా వాడుతూ ఉంటారు. ఇంతలో ఐదో తేదీ వచ్చేసరికి ఉదయాన్నే ఆఫీస్కి బయలుదేరుతున్న రాజ్ కావ్యల దగ్గరికి రుద్రాణి వచ్చి, ఇదిగో కావ్య, ఈ మంత్ క్రెడిట్ కార్డ్ బిల్ వచ్చింది, కట్టలేదేంటి, ఇదిగో కార్డు అని చెప్పి కావ్య చేతికి కార్డు ఇస్తే అప్పుడే కావ్య క్రెడిట్ కార్డ్ బిల్ రావడం ఏంటి, అసలు కార్డు ఎవరు వాడారు, ఎందుకు వాడారు, దేనైనా సరే నాకు బిల్స్ ఇవ్వాలని చెప్పాను కదా, అలాంటిది నాకు చెప్పకుండా క్రెడిట్ కార్డు ఎందుకు వాడారు, నేను డెబిట్ కార్డ్స్ అన్ని బ్లాక్ చేశానని ఇప్పుడు మీరు క్రెడిట్ కార్డులు వాడడం మొదలెట్టారా అని అడిగితే అప్పుడే రుద్రాని, ఏంటి నువ్వు నాపై మండిపడుతున్నావు, ఇది నేను చేసుకున్న బిల్లేం కాదు నువ్వు నాపై అరవడానికి, మీ అక్కే నాలుగు లక్షలు షాపింగ్ చేసి ఈ క్రెడిట్ కార్డ్ బిల్ ఇచ్చింది కాబట్టి మీ అక్క చెల్లెలు చూసుకోండి, నాకు సంబంధం లేదు అని చెప్తుంది. దాంతో కావ్యకైతే చాలా కోపం వస్తుంది. రాజ్ షాక్లో ఉండిపోతాడు. ఇంట్లో అందరూ కూడా అక్కడే ఉంటారు. స్వప్నక్క ఎందుకు ఇలా చేసింది అని అనుకుని వెంటనే కావ్య స్వప్ననైతే పిలిచి అడుగుతుంది, ఏంటక్క ఇది, నీకు ఇంతకు ముందు చెప్పాను కదా నాకు చెప్పకుండా ఏది వాడొద్దని, మరి అలాంటప్పుడు ఇంత డబ్బుని నువ్వెలా వాడావు, నాలుగు లక్షలు షాపింగ్ నువ్వెలా చేసావు అని అడిగితే, అదేంటి కావ్య అలా అంటావు, నేనేం తప్పు చేయలేదే, నువ్వేం చెప్పావు, నీకేదైనా అవసరం అయితే నీ సొంత ఆస్తిలోంచి వాడుకో, లేదంటే నీ భర్తను అడుగు అన్నావు కదా, నేను నా భర్తను అడిగితేనే ఆయన నాకు ఆ కార్డు ఇచ్చారు, నేను వాడాను, అవి తన సొంత డబ్బులే కదా, అని అంటే స్టన్ అయిపోతుంది కావ్య. అప్పుడే ఇవి ఇవి తన సొంత డబ్బులు కాదు, ఇదిగో క్రెడిట్ కార్డ్ నా చేతికిచ్చి బిల్లు కట్టమని నాకే చెప్పారు అని చెప్తే ఇక స్వప్నకు కూడా చాలా కోపం వచ్చి జరిగింది గుర్తు చేసుకుంటుంది. స్వప్నని ఎలా అయినా తన వైపుకే తిప్పుకోమని, తన మాట వినేలా చెయ్యమని రాహుల్కి ప్లాన్ చెప్పి పంపిస్తుంది. ఇక రెండు మూడు రోజులు స్వప్నతో మంచిగా నడ్ ఉన్న రాహుల్ ఓ రోజు స్వప్న ఆన్లైన్లో ఏవో కావాల్సినవన్నీ చూసుకుంటూ ఎప్పుడో డబ్బులున్నప్పుడు కొనుక్కుందాం అనుకుని విష్లిస్ట్ చేసుకుంటున్న ప్రోడక్ట్లన్నింటినీ అప్పుడే రాహుల్ చూసి, ఏంటి ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నావా అని అడిగితే, ఇప్పుడు చేసే పరిస్థితి ఏం లేదు కదా, ఎప్పుడైనా ఉన్నప్పుడు కొందామని విష్లిస్ట్ చేస్తున్నాను అని చెప్తే వెంటనే ఇదే మంచి అవకాశం అని అనుకున్న రాహుల్, స్వప్న నువ్వు ఎందుకు నన్ను పరాయివాడిలా చూస్తున్నావు? నీకు ఈ పలాంది కావాలని నన్ను అడగచ్చు కదా, నేను నీ భర్తనే కదా, నన్ను అడిగి తీసుకునే హక్కు నీకుంటుంది కదా, ఇదిగో క్రెడిట్ కార్డ్, దీని నుండి షాపింగ్ చేసుకో, ఇవి దుగ్గిరాల డబ్బులేం కాదు, ఇవి మన డబ్బులే అని చెప్పి కార్డు ఇస్తాడు స్వప్నకి. ఇక అమాయకురాలైన స్వప్న ఏమీ ఆలోచించకుండా రాహుల్ ఇచ్చిన కార్డు నుండి షాపింగ్ చేస్తుంది. ఆ విషయం గుర్తు చేసుకుని వెంటనే అదే విషయాన్ని కావ్యకు కూడా చెప్తుంది స్వప్న. ఇక అప్పుడే కావ్య, అయితే ఇందులో సమస్య ఉంది, రాహుల్ కార్డ్ అని చెప్పాడు కాబట్టి రాహులే బిల్ కడతాడు అని అంటే, ఇక నాలుగు లక్షలు అనేసరికి రాహుల్కి బాగా కంగారు వచ్చేసి ఏం చేయాలో తెలియక, ఏంటి మమ్మీ మాట్లాడవు, నువ్వే కదా ఇలా చేయమని చెప్పావు, మరి ఇప్పుడు నాలుగు లక్షలంటే నేనెక్కడి నుంచి తెచ్చి కట్టాలి, నువ్వు ఇలా నువ్వు ఇలా చేస్తే స్వప్న మన దారికి వస్తుందని చెప్పావు కదా, ఇప్పుడు చూడు ఏమైందో అనేస్తాడు ఫ్లోలో. ఇక ఆ మాట విని ఇంట్లో అందరు కూడా షాక్ అవుతారు. అప్పుడే కావ్య, అదన్నమాట సంగతి, అంటే మొన్న నెక్లెస్ విషయంలో జరిగిన గొడవని మరింత పెద్దది చేసి మా అక్క చెల్లెల మధ్య గొడవలు పెట్టి మా స్వప్నక్కకి నాపై ద్వేషం కలిగేలా చెయ్యాలని రుద్రాణి గారు చేసిన ప్లాన్ ఇదంతా. ఇలాంటి ప్లాన్లు వేయడంలో మీకు మీరే సాటి రుద్రాణి గారు, ఎన్నిసార్లు చెప్పినా మీరు మారలేదు కాబట్టి మీకు మాటలతో చెప్తే అర్థం కాదని నాకు బాగా అర్థమైంది అని కావ్య అంటే, ఇంకా ఈవిడికి మాటలతో చెప్పేదేంటే, ఇలాంటి మనిషికి తగిన శాస్తి చేయాల్సిందే అని అంటుంది స్వప్న. ఏం చేద్దాం స్వప్న అని రాజ్ అడిగితే, కావ్య ప్లేస్లో నేనుంటే ఖచ్చితంగా ఇప్పటికీ మా అత్తని ఎప్పుడో ఇంట్లో నుండి గెంటేసేదాన్ని, తను కాబట్టి ఇంకా ఓపిక పడుతోంది. ఇలా ఇంట్లో అందరి మధ్య లేనిపోని తగాదాలను సృష్టించి ఈ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుంటున్న ఇలాంటి ఆవిడ ఇంట్లో ఉండడం ఏంటి అని స్వప్న అంటే, నువ్వు చెప్పింది నిజమే అక్క, ఏమంటారమ్మమ్మ అని అంటే, నీకు నచ్చినట్లు చెయ్యి కావ్య, నేను ఈ విషయంలో అసలు అడ్డే రాను అని చెప్తుంది ఇంద్రాదేవి.
అయితే ఇంకేముంది, ఈ ఈ రుద్రాణి గారిని ఇప్పుడే ఇంట్లో నుండి గెంటేస్తే సరిపోతుంది అని చెప్తే నేను ఈ ఇంటి ఆడబడుచుని అంటుంది రుద్రాణి. ఎప్పుడు మీరు ఆ హోదా కాపాడుకున్నారు? ఇక చేసింది చాలు, ఇన్నాళ్ళు చెప్పింది చాలు. మీకు ఇన్నాళ్ళు ఆ హోదాలోనే చూస్తే మీరు ఎప్పుడు అది నిలబెట్టుకోలేదు కదా, ఇక జరిగిందంతా చాలు, పదండి ఇంట్లో నుండి బయటికి అని చెప్పి కావ్య రుద్రాణిని అయితే ఇంట్లోంచి బయటికి గెంటేస్తుంది. Thanks for watching.